హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే ఫుల్గా పడుకున్నా. చెప్పాను కదా నిన్నటి వీడియోలో నా కలీగ్ ఒకటి ఎంగేజ్మెంట్ ఉందని, దానికి వెళ్ళొచ్చాను. ట్వెల్వ్ థర్టీకి వెళ్ళాను. ట్వెల్వ్ థర్టీకి ఇంట్లో బయలుదేరాను. అక్కడికి వెళ్ళేసరికి వన్ ఫార్టీ ఫైవ్ అలా అయింది. అడ్రస్ తెలియలేదు. వచ్చేసరికి నాలుగు అయింది. బా చాలా ఎండ, అసలు మామూలుగా లేదు ఎండ. ఇంకా వచ్చి స్నానం చేసి పడుకున్నానంటే ఇప్పుడే లేచా. టైం ఏడున్నర అయ్యింది. అమ్మో ఇల్లంతా చాలా మెస్సీగా ఉంది, చెమటలు ఒకటి పట్టేసినాయి బాగా. ఇంక అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా లేచాను అనమాట. ఇల్లంతా ఎంత మెస్సీగా ఉందో చూపిస్తాను చూడండి. చాలా భయంకరంగా ఉంది ఇల్లు. చూడండి మీరు కూడా. అసలు ఏం చేయలేదు, ఇల్లు క్లీన్ చేసి వెళ్ళిపోయాను అంతే. వచ్చిన తర్వాత చేద్దామని అనుకున్నాను కానీ ఏం చేయలేదు, బొట్టు కూడా లేదు చూసారా. స్నానం చేసి మంచిగా నైటీ వేసుకొని పడుకున్నాను అనమాట. ఇప్పుడే లేచాను సెవెన్ థర్టీకి, టీవీ చూస్తున్నా. సో ఏమేం పనులు చేస్తాను ఏంటి, వాళ్ళు ఏం గిఫ్ట్ ఇచ్చారు నాకు, చాలా ఇంపార్టెంట్ అది. అది నేను మీకు తప్పకుండా చూపించాలి. వాళ్ళది కూడా వెస్ట్ గోదావరి అనమాట. సో ఈ వీడియోలో అన్ని కవర్ చేస్తాను, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Let's get started. దువ్వెనలో ఉన్న హెయిర్ కూడా తీయలేదు, అంత లేజీగా అయిపోయింది ఈరోజు. నిన్న త్వరగా లేవలేదు, ఈరోజు చాలా త్వరగా లేచాను. కానీ ఎంత త్వరగా లేచినా కానీ పనులైతే ఏం అవ్వలేదు. పనులు అయ్యాయి, కాకపోతే నేనైతే సరిగ్గా చేయలేదన్నమాట. సో ఎక్కడవక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను. నా గాజులు మీరు మోస్ట్లీ అందరూ చూసే ఉంటారు కదా, ఇవి రాళ్ళ గాజులాగా ఫీల్ అయిపోతాను నేను. ఇవి రాళ్ళ గాజులు కాదులేండి, నేను రోజు పెట్టుకునే ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. ఇవి పెట్టుకున్నాను ఈరోజు. ఈ బ్లాక్ బీడ్స్ వేసుకున్నాను ఇదన్నమాట. చెయ్యి చూసారా అసలు ఎంత డ్రైగా ఉందో, పగిలిపోయినట్టు అయిపోయింది. నీళ్ళల్లో పని చేస్తున్నాను కదా అందుకే. క్రీమ్ రాసుకుంటే మళ్ళీ మంచిగా అయిపోతుంది. అసలు చూడండి అలా ఉందన్నమాట.
ఇందులో బట్టలే కదా నేను తీసేసుకోవాల్సింది. బీరువా కూడా నేను అసలు ముయ్యలేదు చూడండి. ఫోటో తీసుకుందామని అనుకున్నాను కానీ ఫోటో కూడా ఏం తీయలేదు. సో ఇప్పుడైతే ఏమేం చేస్తాను, ఫస్ట్ ఇవన్నీ లోపల పెట్టేస్తాను. చెవులు పెట్టుకోవాలి, లేకపోతే మనకి చెవులు కొంచెం నొప్పి వచ్చేస్తుంది మళ్ళా. ఈరోజు కూడా ఇవే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ చెవులు పెట్టుకొని తర్వాత మిగతా పనులు చేస్తాను. నాకు చెవులకి ప్రాబ్లం ఏంటంటే చిన్న చిల్లులు ఉంటాయి నాకు. సో పూడుకుపోయినట్టు అయిపోయి నొప్పి వచ్చేస్తుంది అనమాట.
చాలా వేడిగా ఉందని చెప్పాను కదా, కిటికీ తలుపు తీస్తున్నా. అబ్బా, ఇలా ఉంది city. Time quarter to eight అవుతుంది అనుకుంటా మేబీ. బా కొంచెం చల్లగా వస్తుంది ఇక్కడ నుంచి. అంతా క్లీన్ చేసేసాను. ఇగో స్వరాభిషేకం నేను చూస్తా. టైం ఎంత అయింది? సెవెన్ థర్టీ అయింది అనుకుంటా. ఈ పర్సు గుర్తుందా మీకు? ఢిల్లీలో తీసుకొని వచ్చానని చెప్పాను. రెండు వందల యాభైయో మూడు వందలుగో బేరం ఆడి మరీ తెచ్చాను. దీనికి స్లింగ్స్ ఉంటాయి కానీ స్లింగ్స్ తీసేసానులేండి. చూడ్డానికైతే ఇలా భలే ఉంది కదా. నాకైతే ఈ బౌ బాగా నచ్చింది, బటర్ఫ్లై లాగా ఉంది. చెమ్కీలు చెమ్కీలు ఇలా పట్టుకుని వెళ్తే ఎంత బాగుందో, చాలా బాగా నచ్చింది నాకు. This is my new sling bag. కానీ స్లింగ్ లేదు దీనికి, స్లింగ్ తీసేసి ఇలా ఇలా యూస్ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఒక పార్టీకి అంటే ఎంగేజ్మెంట్కి వెళ్ళానని చెప్పాను కదా, సో ఇది పట్టుకుని వెళ్ళాను అనమాట. మంచిగా అనిపించింది. నేను ఫస్ట్ టైం నేను ఇలాంటివి తీసుకొని వెళ్ళడం, బ్యాగులు గట్టా వేసుకొని నేను అస్సలు వెళ్ళను పార్టీస్కి. పార్టీస్కే కాదు ఏ ఫంక్షన్కి నేను అసలు బ్యాగులు గట్టా తీసుకుని వెళ్ళను అనమాట. Return Gift వచ్చిందని చెప్పాను కదా, యాక్చువల్గా కవర్లో పెట్టామన్నమాట. ఇగో ఇవి ఇచ్చారు, బయటకు తీస్తాను చూడండి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకేనా ఇది అని అడిగాను వాళ్ళని, నిజం చెప్పాలంటే. నాకు ఇచ్చిందైతే ఇది వాళ్ళు, నేనైతే నిజంగా ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఎందుకు ఇచ్చారు ఇది నాకేనా అని అడిగాను. ఇది వాళ్ళు నాకు ఇచ్చిందైతే నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకు ఇచ్చారు అనే రీజన్ నాకు కూడా తెలియదు, కానీ నాకైతే ఇది ఇచ్చారనమాట. యాక్చువల్గా నేను లేట్గా వెళ్ళాను ఈరోజు, సో లేట్గా వెళ్ళడం వలన మేబీ ఇది వచ్చిందా లేకపోతే ఏంటి అనేది నాకు కూడా తెలీదు. సో ఇదన్నమాట ఈ స్వీట్ బ్యాక్ ప్యాకెట్ బాస్కెట్ ఇచ్చేసారు డైరెక్ట్గా. ప్లస్ ఒక సంత్రా, ఇది ఏమనాలి, ఆరెంజ్, ఒక యాపిల్, ఈ బ్లౌజ్ పీస్ ఇవి ఇచ్చారనమాట. ఇలా తెచ్చి ఇచ్చారు యాక్చువల్గా అయితే. So I'm so happy. ఎందుకు ఇవి నేను ఇవి ఇప్పుడు నేను అన్బాక్సింగ్ చేసి ఆఫీస్కి తీసుకొని వెళ్ళాలి రేపు. సో ఇంట్లో ఎవరు తింటారు ఇన్ని స్వీట్స్, చాలా ఎక్కువ ఉన్నాయి కదా. ఇదన్నమాట Return Gift. ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మంచిగా అయితే చేతులు కడుక్కొని వచ్చాను. ఈ బుట్టను మనం బాగా వాడుకోవచ్చు అని అని అయితే అనిపిస్తుంది నాకు. కానీ వాష్ చేయాలి మేబీ. చేతులు కడిగాను కానీ మళ్ళీ కడుక్కోవాలేమో, ఇది రావట్లేదేంటి. అబ్బో ప్లాస్టర్స్ అవి ఇవి బాగానే వేసేసారు. ఇదన్నమాట. మళ్ళీ చేతులు కడుక్కొని వస్తాను. కలాకండ్ బాగుంది టేస్ట్, టేస్ట్ అద్దరింది. ఫ్రెష్ పాలతో చేసినట్టు అలా అనిపించింది. ఐస్ క్రీమ్ డబ్బాలు ఉన్నాయి కదా, ఐస్ క్రీమ్ డబ్బాల్లో పట్టు పెట్టుకుని తీసుకుని వెళ్తా. ఆఫీస్కి తీసుకెళ్ళాలని చెప్పాను కదా. ఇదంతా నెయ్యి, బాగుంది. వాష్ చేస్తా మంచిగా. కానీ కింద అంతా కనిపిస్తుంది, మరి చూద్దాం దేనికైనా వాడుకోవచ్చు దీన్ని. చాలా అంటే చాలా పనులు చేయాలి ఇవాళ, కానీ నాకు అసలు టైమే లేదు. వచ్చి పడుకున్నాను అంతే. అలా ఏంటి పిచ్చిది పిచ్చి నీళ్ళు కాస్తుంది అని అనుకోకండి, నెయ్యి కాయాలి ఇందులో. అందుకే వేడి నీళ్ళు కాసి ఈ గిన్నెలో నీళ్ళు కాసేసి అప్పుడు ఆ గిన్నెలో టైం ఆల్మోస్ట్ పదిన్నర అయిపోయింది. ఏం చేస్తానో కూడా అర్థం కాదు నాకు, అర్థం కాలేదు యాక్చువల్గా. ఇంకా ఎక్కడక్కడ ఉంచేసాను. ఊర్లీలో పువ్వులు వేయాలి, బట్టలు మడత పెట్టాలి, వాషింగ్ మెషిన్లో బట్టలు వేసాను, అవి ఆరేయాలి, ఏం చేయలేదు. ఇంకా అలా ఎక్కడక్కడ ఉంచేసి టైం టెన్ థర్టీ అయిపోయిందని ఇంకా స్నానం చేసేసాను. నాకు అసలు మైండ్ ఏమీ తోచినప్పుడు ఇంక స్నానం చేసేస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంక స్నానం చేసిన తర్వాత మనం ఏం పనులు చేయమన్నమాట. ఇంక అందుకే పడుకోవడానికి రెడీ అయిపోయాను. ఇంకో క్రీ ఇది అప్లై చేసేసి ఇంకా పడుకుంటామే అనమాట. రేపు పొద్దున్న ఎన్నింటికి లేవాలో నాకే అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. రేపు అన్ని పనులు చేసేసి వెళ్తాను ఆఫీస్కి. కొంచెం త్వరగా అన్నా లేచి వెళ్తాను. కంపల్సరిగా అన్ని పనులు చేసేసుకుని మట్టుకి వెళ్ళాలి రేపు ఆఫీస్కి. ఏది పెండింగ్ ఉంచొద్దు అని డిసైడ్ అయ్యాను. ఈరోజైతే విటమిన్ సి సిరం వాడుతున్నాను, గార్నియర్ వాళ్ళది. ఇది కొంచెం మంచిగా పనిచేస్తుంది, కొంచెం కాదు చాలా బాగా పనిచేస్తుంది నాకైతే.
సో సండే సాటర్డే ఏమో నిన్న అలా గడిచింది, సండే వచ్చి ఇలా గడిచింది. అస్సలు టైం లేదు అని అనిపించింది అనమాట సాటర్డే సండే అయితే. మీ సాటర్డే సండేస్ ఎలా గడిచాయి అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. రేపు టీవీ యూనిట్ ఉంది కదా మాకు, ఆ యూనిట్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో నా ఛానల్కి సబ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ప్లస్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసి ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా చెప్పండి, సరేనా? ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.